Day forty అమ్మవారి అనుగ్రహంతో అశక్తితో నలభై రోజు మహావారాహి సాధనకి చేరుకున్నాం ఫ్రెండ్స్. అమ్మవారి ద్వాదశ నామాలు ఆరాధన చేశాను. అనంతరం అమ్మవారి విశేష నామాలతో ఆరాధన చేసుకుందాం. శ్రీ శివాయే నమః నామంతో ఆరాధన అందుకునే తల్లికి నలభై రోజు కూడా సోమవారం ఆ సాధన రావడం జరిగింది. ఎంతో ఆనందంగా ఉంది. శ్రీ దశభుజాయే నమః, శ్రీ అష్టాదశభుజాయే నమః, శ్రీ బీజప్రేరితాయే నమః, శ్రీ బీజప్రేరితాయే నమః. అదిగోండి బీజాలు, సీడ్ బాల్స్ అనమాట. ఆ ప్రేరణ కూడా కనిపిస్తుంది పసుపు కొమ్ములు. అవే మన పంటగా మనకి ఇవ్వబోతున్నారు అమ్మవారు. శ్రీ కిరాతవారాహ్యే నమః, శ్రీ ధూమ్రవారాహ్యే నమః, శ్రీ లఘువారాహ్యే నమః, శ్రీ సింహవారాహ్యే నమః. సింహవారాహిగా దర్శించుకోండి. జై వారాహి. అమ్మవారికి ధూపం సమర్పయామి, అమ్మవారికి ధూపమాగ్రాపయామి. అమ్మవారికి ఇష్టమైన భూమిలో పండినవి ఇష్టం కాబట్టి ఇవాళ ఆ క్యారెట్లతో ఆ హల్వా అమ్మవారికి పల్లి పల్లి ఉండలు నైవేద్యం సమర్పయామి. ఆ భూమి లోపల శక్తి కాబట్టి ఈ తొమ్మిది రోజుల్లో ఇక్కడ ఉంచిన ఆ నూటెనిమిది ఎప్పుడు ఆరాధన చేసిన ఆ చిలకడ దుంపలు ఇవాళ పరదేవతా స్వరూపంగా గోమాతలకి ఆ ప్రత్యక్ష అమ్మవారిగా, ప్రత్యక్ష వారాహి అమ్మవారిగా, ప్రత్యక్ష రాజశ్యామల, ప్రత్యక్ష లలితాంబిక అమ్మవారిగా వారికి ఈ ప్రసాదంగా నైవేద్యంగా అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. జై వారాహి. <laughs> వారాహి మాతకు జై.